ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఆశీర్వాదాన్ని ఇష్టపడతారు. వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు అంటే ఎంతమందికి ఇష్టమండి? ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, హెబ్రీ ఆరు పద్నాలుగు, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను. ఆశీర్వదించేది దేవుడే. ఒక మనిషి మనల్ని దీవించినా లేక ఆశీర్వదించినా అది వాస్తవం కాలేదు, అది నిజం కాలేదు. కానీ దేవుడు ఆశీర్వదిస్తేనే అది నిజమైన ఆశీర్వాదం, అది నిజమైన దీవెన, అది నిలుస్తుంది. నిలవడమే కాదు, నిరంతరం మనతో ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఎంతమందికి ఆశీర్వాదం కావాలి? ఆశీర్వాదం కావాలంటే మరి ఏం చేయాలి? దేవుని వాక్యం తెలియజేస్తుంది, మనకు నిజంగా ఆశీర్వాదం కావాలనుకుంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది, కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచేవారందరూ ధన్యులు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఎవరైతే ఆయన త్రోవలు నడుస్తారో వారు ధన్యులని రాయబడింది. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అంటాడు. ఆశీర్వాదం దేవుడు దీవిస్తేనే వస్తుంది, లేక ఆయన ఇస్తేనే వస్తుంది. కాబట్టి ఆశీర్వాదం అనేది దేవుడు మనకి ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం అంటే ఇష్టం. ఇల్లు ఒక ఆశీర్వాదమే, వివాహం ఒక ఆశీర్వాదమే, గర్భఫలము ఒక ఆశీర్వాదమే, ఒక వాహనం ఒక ఆశీర్వాదమే. దేవుడు సెలవు లేకుండా ఏ ఒక్క వ్యక్తి గ్లాసు నీళ్లు తాగి సంతోషించగలడా? ఖరీదైన బండి కొనగలం, కానీ యాక్సిడెంట్ కాకుండా, యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడగలవా? కాపాడలేవే. మంచి ఇల్లు కట్టగలవు, ఇల్లు కూలిపోకుండా నువ్వు కాపాడగలవా? ఒక మంచి మంచాన్ని కొనగలం, కానీ నిద్ర కొనగలవా? నిద్ర నువ్వు కొనగలవా? కొనలేమే. ఇల్లైనా, వివాహమైనా, గర్భఫలమైనా, ఏదైనా వాహనమైనా కూడా నీకు దేవుడిస్తేనే నువ్వు కలిగి ఉంటావు. ఈ రోజున దేవుని వాక్యం తెలియజేస్తుంది, సామెతలు పది ఇరవై రెండులో రాయబడింది, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమిచ్చును. ఎవరి ఆశీర్వాదం అండి? యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమిచ్చును. చాలా స్పష్టంగా క్లియర్గా రాయబడింది. దేవుడిచ్చే ఆశీర్వాదములోనే ఐశ్వర్యం ఉంది. అందుకనే కొలస్సీ మూడు నాలుగు అనుకుంటా, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు నాయందే గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానం సర్వసంపదలు. సొలొమోను జ్ఞానమే అడిగాడు, కానీ జ్ఞానముతో పాటు ముడిపడినటువంటి ఐశ్వర్యాన్ని కూడా దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. కాబట్టి ఆ ఐశ్వర్యాన్ని మనకి ఎవరు ఇవ్వాలండి? దేవుడే ఇవ్వాలి. దేవుడిస్తేనే మనం ఐశ్వర్యం కలిగి ఉంటాం. దేవుడిస్తేనే మనం దీవించబడతాం. ఈరోజు నీకు ఆశీర్వాదం కావాలా? ఏ ఆశీర్వాదం కావాలి? అబ్రహామును దేవుడు ఎలా దీవించాడు? భూ సంబంధముగాను పర సంబంధముగాను. ఎవరైతే ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారిని భూ సంబంధముగాను పరలోక సంబంధంగాను దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మన దేవుడి పేరే ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. ఆయన దీవించే దేవుడు. ఈ రోజున నన్ను దీవించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆరోగ్యం కూడా ఒక ఆశీర్వాదమే, ఆయుష్ కూడా ఒక ఆశీర్వాదమే. ఎంతమంది ఆరోగ్యం లేకుండా బాధపడుతున్నారండి? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారండి? అందుకే దావీదు మాట్లాడుతున్నాడు కీర్తనలో నూట మూడు ఒకటవ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకూడదు. ప్రియులారా, నీకు నిజమైన ఆశీర్వాదం కావాలి అనుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి, ఆయన త్రోవలలో నడవండి. ఎంతమంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆయన త్రోవలు నడవాలని ఆశపడుతున్నారు? ఆయనతో నడవాలని, ఆయనతో నిలవాలని, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండాలని ఎంతమంది ఆశపడుతున్నారు? ఖచ్చితంగా అట్టి ఆశను కలిగి ఉండండి. నిశ్చయముగా దేవుడు మనం దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.